హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. మన ఇంట్లో రెమెడీస్ చాలా చక్కనైన పద్ధతిలో చెప్తానండి. నేను ఎలా చేస్తానో మీరు చూడండి. ఈ విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి, మంచి ఫలితమైనది మీరే చూస్తారు. సో ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా సింపుల్ అయిన పద్ధతి. సో నేను చేసిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలని నేను చెప్తాను, చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీరు వెల్లుల్లి ఒకటి తీసుకోండి. ఇందులో సో ఇది ఒక రెబ్బ తీసుకోండి. పైన ఇది ఉంది కదా, సో ఇది పైన పొట్టు అనేది తీసేయండి. కొంచెం చిన్నది కాకుండా కొంచెం పెద్ద వెల్లుల్లి తీసుకోండి. కొంచెం మీకు ఒక్కటి చాలండి. సో ఇలా తీసేసారు కదా, తీసేసిన తర్వాత దీంట్లోని సో ఒక గ్లాస్ ఉంటుంది కదా, సో ఈ గ్లాస్ లేదా ఒక చిన్న ప్లేట్ వసంటి తీసుకోండి. మన దగ్గర చెక్మార్ లేదు కాబట్టి ఇది తీసుకున్నానండి. సో తీసుకోండి, నేను ఎలా చేయాలో చెప్తాను చూడండి మీరు. సో మనం ఇది రుద్దేది ఉంటుంది కదా, సో అది తీసుకోండి మీరు. సో నేనైతే చాలా సూపర్గా ఉంటుందండి. సో ఒక ఎల్లుల్లి రుబ్బని మీరు ఇలా ఇలా మీరు ఇందులో వేసుకోండి. మీరు చూడండి, ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు చిన్న టేబుల్ వస్తుంటుంటే బాగుంటుంది. ఏ వస్తువులు ఉన్నాయి కింద అని చూడండి. అలా వేసుకున్న తర్వాత కొన్ని లవంగాలు చూడండి ఎన్ని ఉన్నాయంటే మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయండి. సో ఒక ఐదు ఆరు తీసుకోండి, పర్వాలేదు. సో ఈ లవంగాలు సో ఇందులో వేసుకోండి. చూడండి లవంగాలు అవి ఉన్నాయి. దాని తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఎంత చక్కని రెమెడీస్ అంటే అంత చక్కనండి, ఎవరు చెప్పరు మీకు.
సో కావాలంటే మీరు సగం కట్ చేసుకోవచ్చు, లేదా మామూలుగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. చూడండి, సో ఏదైతే మీరు ఆ ఎల్లుల్లి మన లవంగాలు ఏదైతే చేశారో సో ఇందులో మీరు చూడండి. సో వాటర్ ఎక్కువ ఉన్న నిమ్మకాయ తీసుకుంటే కొంచెం మామూలుగా ఒక సైడు కోసేయండి, లేదా సగం కోసేయండి. సో నిమ్మరసం అందులో పిండేయండి. సో ఇలా చేయండి, మీరు కొంచెం కలపండి. సో ఇలా కలిపిన తర్వాత సో ఇందులో ఈ ఈ గ్లాస్ నిండా వాటర్ పోసుకోండి. చూడండి, సో ఇలా ఉంది కదా. సో ఈ విధంగా మీరు కలుపుకున్న తర్వాత సో ఇందులో తేనె అనేది ఒక చెంచాడు కలపాలండి. మన ప్రస్తుతానికి లేదు కాబట్టి ఒక తేనె అనేది ఒక చెంచాడు కలపండి. సో కలిపిన తర్వాత ఏం చేయాలంటే వాటిని అన్నిటినీ మిక్స్ చేయాలండి, ఈ వాటర్ని. సో మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి మీరు ఒక ఒక దగ్గర పెట్టుకోండి. సో ఇది దీని మూత మీద ఏదైనా పెట్టుకొని నిమిషం ఆగండి. సో ఏదైనా ఉంటే ఇలా సో ఇలా కప్పేసుకొని ఒక పదిహేను నిమిషాలు నిల్వ ఉంచాలి. సో ఈ వాటర్, ఈ కలిపిన వాటర్ని చూడండి, చూస్తున్నారా? సో ఈ కలిపిన ఈ విధంగా తయారు చేసిన వాటర్ని తయారు చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు మీరు సో ఒక దగ్గర పెట్టుకొని పదిహేను నిమిషాల తర్వాత పదిహేను ఇరవై నిమిషాల తర్వాత సో ఏదైతే ఇది ఉందో దీన్ని మీరు సో ఈ విధంగా చూడండి, మీ ముందే నేను తాగుతున్నాను. సో ఈ విధంగా బాగుంది. సో ఈ విధంగా మీరు కనుక ప్రతిరోజు ఉదయం కానీ లేదా సాయంత్రం పడుకోబోయే ముందు కానీ సో ఈ గ్లాస్ తాగినట్లయితే మీకు అస్సలు ఆరోగ్య సమస్యలు అనేది అస్సలు ఉండదండి. చాలా సూపర్గా అయితే ఉంటుంది. సో ఓకే, సో ఈ విధంగా మీరు తయారు చేసుకుని ఎవరైనా సరే యూజ్ చేయాలనుకున్న వాళ్ళు యూజ్ చేయండి. సో మంచి రెమెడీస్ అనేది ఉంటుందండి మీకు. ఓకే, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. బాయ్.